భూమి యొక్క పార్కులో కూర్చొని ఉంటుంది. అప్పుడు గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. అప్పుడు ధరణి మాట్లాడుతూ, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, భూమి ఎక్కడుందో నాకు తెలీదు, భూమి మీతో రాదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ మళ్ళీ గగన్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని భూమి సీరియస్గా మాట్లాడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ భూమి ముందుకు వచ్చి నిలబడతాడు. ఇక గగన్ భూమి కళ్ళలోకి చూస్తూ గగన్ ఎక్కడ డిప్రెస్ అవుతాడోనని అదే భూమి ధరణిలాగా వేషం వేసింది. ఇంత ప్రేమను పెట్టుకొని మరి ఎందుకు మన మధ్య ఈ దూరం అలాగే ఉండిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏడుస్తూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. I love you భూమి అని చెప్పి గగన్ భూమికి I love you చెప్తాడు. పద వెళ్దామని చెప్పి గగన్ అంటూ ఉంటే నేను ఎక్కడికి రాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నిన్ను ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అని చెప్పి భూమిని రెండు చేతులతో ఎత్తుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరో పక్క శరత్చంద్ర భూమి మాటలు తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ మందు తాగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.